హాయ్ అండి, welcome to my channel AB Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక సింపుల్ రెసిపీ చూపెడుతున్నానండి. అదే పన్నీర్ కర్రీ. ఇది పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టపడతారు. ఇది చపాతీ, పూరి, బిర్యానీలోకి అన్నిట్లోకి కూడా చాలా బాగుంటుంది. దీని ప్రిపరేషన్ కూడా చాలా సింపుల్గా చేయొచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మరైతే ఇది ఎలా చేయాలనేది ఈరోజు నేను మీకు వీడియోలో చూపెడతాను, మీరు కూడా చూసి చేసేయండి. అలాగే ఎలా వచ్చిందనేది నా కామెంట్లో పెట్టండి. నా వీడియో నచ్చితే మీకు నా వీడియోని లైక్ చేసి కామెంట్ పెట్టండి, షేర్ కూడా చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను ఫస్ట్ ఆశీర్వాద్ వాళ్ళ కంపెనీ ఇది పన్నీర్ మసాలా తీసుకుంటున్నానండి. చూసారు కదా, కొత్త ప్యాక్ చాలా ఇది ఇప్పుడు అన్ని సూపర్ మార్కెట్లలో కూడా అవైలబుల్ అనేది ఉంటుంది. దీని ఫ్లేవర్ కూడా చాలా చాలా బాగుంటుంది. అది మసాలా చాలా సింపుల్, ఎలాంటి గరం మసాలా అంటే జీరా మసాలా ఇవన్నీ ఏం అవసరం లేదు. ఇది ఒక్క మసాలా వేస్తే చాలండి, అంత టేస్టీగా ఉంటుంది. దీని ప్యాక్ కూడా చాలా బాగా నీట్గా చేసి పెట్టారు. స్మెల్ కూడా చాలా బాగుందండి, మసాలా స్మెల్ అంతా కూడా. చూడండి, కలర్ కూడా చాలా సూపర్గా ఉంది మసాలా అది. మరి ఇప్పుడైతే నేను ఇక్కడ ఒక బౌల్ పెట్టుకొని ఇక్కడ పన్నీర్ క్యూబ్స్ చూసారు కదా, ఇలాని పన్నీర్ క్యూబ్స్ ఒక 100 గ్రామ్స్ తీసుకున్నానండి. అలాగే ఒక 2 స్పూన్ల పెరుగు తీసుకున్నాను అందులోకి. అలాగే కొంచెము రుచికి సరిపడే సాల్ట్ కూడా తీసేసుకున్నానండి. తీసుకున్నాక ఒక స్పూన్ వరకు ధనియా పౌడర్ తీసుకున్నాను. ఒక స్పూన్ వరకు ధనియా పొడి తీసుకొనేసి మనం కారం అయితే ఎంత తింటామో చూసుకొని అంత వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 1.5 tea spoon normal chilli పౌడరే వేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొనేసి ఇందాక నేను చూపెట్టిన ఆశీర్వాద వారిది పన్నీర్ మసాలా కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ కూడా బాగా కలిపేసుకొని కొంచెం సేపు మ్యారినేషన్ చేద్దామండి. అప్పుడు పీసులు కొంచెం టేస్టీగా బాగా వస్తుంది. పక్కన పెట్టేద్దాం. ఇక్కడ ఒక కడాయి తీసుకొని అందులోకి ఒక 2 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక కొంచెం బాగా ఆయిల్ వేడెక్కాక ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ ఆనియన్ అనేది స్లైసెస్గా కోసేసుకొని, మనం బిర్యానీకి బ్రౌన్ ఆనియన్స్ వాడుతుంటాం కదండి, అలా చేసుకోవాలి. అలా కలర్ వచ్చినాక ఇవి తీసి పక్కన పెట్టేసుకోవాలండి.
ఈ లైట్ బ్రౌన్ కలర్ వస్తే చాలు, తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లోనే మనము ఒక 2 బిర్యానీ ఆకులు తీసుకోవాలండి. ఆనియన్స్ అన్నీ క్లీన్గా మొత్తం అన్నీ తీసేసుకున్నాక చూడండి ఇలా ఉంది. ఇప్పుడైతే ఒక 2 బిర్యానీ ఆకులు ఇదే ఆయిల్లో వేసేసుకుందామండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ ఇది సన్నగా కట్ చేసిన ఆనియన్స్ తీసుకుంటున్నాను. ఇవి కొంచెం బాగా వేపుకున్నాక ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర తీసుకుంటున్నానండి నేను. ఒక హాఫ్ టీ స్పూన్ ఉంటుంది జీలకర్ర తీసుకొనేసి లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కొంచెం లో ఫ్లేమ్లో పెట్టేసి అవి వేగనిద్దామండి. ఇప్పుడు ఇక్కడ ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. అలాగే ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఇలా వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నాక ఒక 2 పచ్చిమిర్చి, అలాగే ఒక 5 నుంచి 6 వరకు కాజు వేసుకోవాలి. 5 నుంచి 6 వరకు కాజు వేసుకుంటుని, కాజు వేయడం వల్ల కర్రీ బాగా టేస్ట్ వచ్చి థిక్నెస్ వస్తుంది. అలాగే ఒక ఇంచు వరకు అల్లం ముక్కలు కూడా వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని దీన్ని పేస్ట్ లాగా పట్టేసుకోవాలండి. మెత్తగా స్మూత్గా పేస్ట్ లాగా పట్టేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా పట్టేసుకున్న దాన్ని నేను ఇక్కడ ఒక కప్లోకి తీసుకుంటున్నానండి. ఇలా చూడండి, చూసారు కదా, మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇంకా లూజ్నెస్ కావాలంటే కొద్దిగా వాటర్ అనేది వేసుకుంటే కూడా సరిపోతుంది. ఇక్కడ నేను ఒక కప్పులోకి తీసుకొని ఆ కప్పులో నుంచి నేను కడాయిలోకి మొత్తం అంతా కూడా ఒకేసారి వేద్దామని ఇలా తీసుకుంటున్నానండి. ఇప్పుడు ఇక్కడ ఆనియన్స్ కూడా కొద్దిగా బాగా ఆయిల్లో బాగా మగ్గినాయి కదా. ఇప్పుడు నేను మిక్సీకి పట్టిన పేస్ట్ ఉంది కదా, అది వేసుకుంటున్నాను ఇందులోకి. ఇది బాగా పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు నేను ఒక 2 మీడియం సైజు టమోటాను మిక్సీకి వేసుకొని ప్యూరీ చేసుకొని వేసుకుంటున్నానండి ఇందులోకి. ఇప్పుడు కొద్దిసేపు బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న దాని తర్వాత మనము ముందుగానే మ్యారినేషన్ చేసి పెట్టుకున్న పన్నీర్ ఉంది కదా, అది ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఇలా ఇది మొత్తం కూడా పన్నీర్ మొత్తం ఇందులోకి వేసేసుకొని మసాలా పౌడర్స్ అన్నీ మనం ముందే కలిపి పక్కన పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ అవసరం లేదండి వేయాల్సిన అవసరము. ఇప్పుడు మసాలాను మనం ముందుగానే మిక్సీకి వేసి పెట్టుకున్న పన్నీరు అలాగే ఆ పేస్ట్ మొత్తం అంతా బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్నాక ఒక హాఫ్ గ్లాస్ వరకు మనకు కర్రీ ఎలా ఉంటుందో కన్సిస్టెన్సీ చూసుకొని కొద్దిగా ఒక హాఫ్ గ్లాస్ వరకు వాటర్ వేసుకుంటున్నాను. నేను ఇందాక మసాలా పట్టి పెట్టుకున్నాను కదండి, అదే వాటరే వేసుకుంటున్నాను ఇందులోకి. ఇప్పుడు బాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక మనకు పన్నీర్ తొందరగానే బాగా ఉడుకుతుంది కాబట్టి తొందరగా రెడీ అయిపోతుంది. ఇక్కడ కొంచెం నేను కసూరి మేతి కూడా కొంచెం వేసుకుంటున్నాను. అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా కొంచెం వేసేసుకొని మూత ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుంటున్నానండి. 5 to 6 minutes వరకు మూత పెట్టేసుకొనేసి ఆ తర్వాత చూస్తే మీకు పైన ఆయిల్ అనేది బాగా పైకి తేలి ఉంటుంది. ఇప్పుడు మనకి ఆయిల్ అనేది పైకి తేలడం వల్ల మనకి కర్రీ అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వేడివేడిగా ఇలా నాన్స్లోకి కానీ పుల్కాలోకి, రోటీ, చపాతీ, పూరి, బిర్యానీలోకి అన్నిటికీ కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కండి. Thanks for.